హాయ్ ఫ్రెండ్స్, నాకు కొంతమంది పేషెంట్స్, ముఖ్యంగా కర్ణాటక నుంచి ఒక అమ్మాయి, అలాగే కొంతమంది ఆంధ్ర తెలంగాణ నుంచి, బెంగళూరు నుంచి, వాళ్ళు తెగ బాధపడిపట్టు కౌన్సిలింగ్ కోసం అడుగుతుంటారండి. నేను ఎవ్వరికి ఎంత మంచి చేసినా నా గురించి ఎవడో ఒకడు బ్యాడ్గా అనుకుంటాడండి. నేను మంచి చేసినా సరే వాళ్ళు నాకు చెడు తేడ పెడతారండి. నేను వెళ్తుంటే వెనకాల నవ్వుతూ ఉంటారు. అరే నేను చేసే పనుల్లో చెడ్డు ఉంటే అది వేరే సంగతి, మంచి చేసినా నేను మంచివాడిని అని అనడం లేదు. ఓ గిజగిజ పట్టుకొని బాధపడిపోతుంటూ నన్ను చూసి కుళ్ళిపోతున్నారు, నన్ను చూసి బాధపడుతున్నారు, నన్ను చూసి ఏడుస్తున్నారు అని చెప్పేసి ఈ వీళ్ళు ఈ అడ్డు మొదలుపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మర్చిపోకండి, నువ్వు చేసిన పని నీకు నచ్చి నువ్వు చేసినప్పుడు అది పర్ఫెక్ట్గా చేస్తే, అది మంచిదని భావిస్తే it's good. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నువ్వు చేసిన పని మంచి అని అని అనాలి అని అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే గాంధీ చాలా మంచోడు, గాంధీ చేసిన పనులు చాలా మంచివి. భారతదేశంలో ఎక్కువ మంది గాంధీని లైక్ చేస్తుంటారు. మరి అటువంటప్పుడు గాంధీకి వ్యతిరేకంగా కొంతమంది ఉన్నారా లేదా? వాళ్ళు మర్డర్ చేశారా లేదా? రాజీవ్ గాంధీ ఏం చేసాడండి పాపం? ఎల్టీటీ వాళ్ళు చంపేశారా లేదా? నీ కళ్ళ ముందు ఎంతోమంది మంచోళ్ళు ఉన్నారు, ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు, ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేయడం లేదా? నువ్వు మంచోడే దేవుడు అని అనుకుంటే ముక్కోటి దేవతలు, ముక్కోటి దేవతలు ఎందుకండి? మరి దేవుడు మంచోడే కదా, వాడినే అందరూ పూజించాలి కదా. మరి భారతదేశంలో ఎంతమంది దేవుళ్ళు ఎందుకున్నారు? నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు అనుకుంటే నువ్వు హ్యాపీగా ఉండు, నీ పని నువ్వు చేసుకుంటావు. ప్రతి ఒక్కరూ నిన్ను ఒప్పుకోవాలని కానీ, మెచ్చుకోవాలని, యాక్సెప్ట్ చేయాలి కానీ, అప్రూవ్ చేయాలి కానీ రూలే లేదండి. నువ్వు ఒకటి మంచి పని చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ మంచి అంటారు, అనదర్ ఫిఫ్టీ పర్సెంట్ చెడ్డ అంటారు. హర్షద్ మెహతా వెధ పని చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ కలికాలం అంతమైందన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ అదిరా తెలివైనడు అంటే అన్నారు. ఒక వెధవ పనికి సపోర్టర్స్ ఉన్నారు, మంచి పనికి వ్యతిరేకులు ఉన్నారు. కాబట్టి నువ్వు చేసే పనులు నువ్వు నచ్చి మెచ్చి మంచిదని భావించింది చేసుకుంటూ వెళ్ళిపోవు. నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి నచ్చలేదు. దీన్ని అసర్టివ్నెస్ అంటే ఖచ్చితత్వం. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. I love you.